హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. సో ఏంటి కిచెన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కిచెన్ ఎంత నీట్గా ఉంది కదా. సో కిచెన్ ఎప్పుడు కూడా నేను కౌంటర్ టాప్ ఎప్పుడు చూపిస్తాను కదా మీకు, నీట్గా ఎలా ఉంచుకుంటాను, ఎలా ఆర్గనైజ్ చేస్తానని. బట్ కిచెన్లోని మనకి మెయిన్ ఏంటంటే కిచెన్ ఆర్గనైజర్స్ ఉంటాయి కదండి, మనం వుడ్ వర్క్ చేయించుకుంటాం కదా, కింద షెల్ఫ్స్ అవి కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా. సో ఇలా అయితే నేను అప్పుడప్పుడు అయితే ఇలాగా సిక్స్ మంత్స్కి ఒక త్రీ ఫోర్ మంత్స్కి అలా తీసి నేను క్లీన్ చేసుకుంటాను అనమాట. సో నేను ఎలా క్లీన్ చేసుకుంటాను ఈజీ వేలో అనేది మీతో నేను షేర్ చేస్తున్నాను. అయితే ఇక్కడ మనకి వాష్ చేసుకోవడానికి ఇవైతే రిమూవబుల్ కాదనమాట. సో మాదేంటంటే స్టీల్ అనమాట, స్టీల్ ఆర్గనైజర్స్ వేయించుకున్నాను నేను. సో ఈ స్టీల్ ర్యాక్స్ తీసి అయితే మనకి ఫిట్టింగ్ చేయించుకోవడం అవ్వదు కాబట్టి నేను తడిగుడ్డ పెట్టి తుడుద్దాము అనుకుంటే జంగు పట్టేస్తుంది. సో తడిగుడ్డు కూడా పెట్టను అనమాట, ఓన్లీ డ్రై క్లాత్తోనే మామూలుగా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను. బట్ ఇప్పుడు ఏంటంటే నేను సిక్స్ మంత్స్కి ఎబోవ్ అయిపోయిందనమాట ఇలా క్లీనింగ్ అనేది చేసుకొని. కిందనైతే చాలా డస్ట్ ఉందనమాట. మనం పైన అయితే పై లేయర్స్ ఎలా అయినా సరే క్లీన్ చేసేసుకోవచ్చు, బట్ కిందకు వచ్చేసరికి చాలా టైం ఎక్కువ పడుతుంది అండ్ మన హ్యాండ్స్ కూడా లోపలికి అందవు కదా. సో అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి ఇవాళ అనుకున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే ఫస్ట్ నేను మంచి బ్రష్ ఒకటి తీసుకున్నాను. బ్రష్తోనైతే నీట్గా మనకి మూల మూలలు కూడా ఎక్కడ ఏమున్నది అనేది మొత్తం వచ్చేస్తుంది కదా డస్ట్ అంతా. అందుకనే నేను ఇక్కడ ఫస్ట్ పై డ్రాయర్ అనేది ఓపెన్ చేసి పైదంతా నీట్గా క్లీన్ చేస్తున్నాను అనమాట. అండ్ చూసారు కదా, తడితో పెట్టేస్తే చిన్న చిన్న జంగ్ అనేది పడుతుంది కదా స్టీల్ది. నేను వేయించినప్పుడు ఏంటంటే ఫైబర్ వేయించుకుందాం అనుకున్నాను, బట్ కార్పెంటర్ వద్దని చెప్పారనమాట. ఇవే బాగుంటాయి, స్టిఫ్గా ఉంటాయని చెప్పారు. బట్ ఇవి వేయించుకున్నాక నాకు అర్థమైంది దీనికంటే అది వేయించుకుంటే బెటర్ ఏమో అని. సో ఎవరైనా ఎప్పుడైనా వేయించుకుంటే కొంచెం చూసి ఆలోచించి వేయించుకోండి. అండ్ కిచెన్లో ఏంటంటే ఇంకొక రాంగ్ అవుతుందన్నమాట, అది కూడా ఇవాళ మీతో నేను షేర్ చేస్తాను. చాలామంది కార్పెంటర్స్కి వర్క్ అనేది రాదు, అండ్ మనం చెప్పినట్టుగా వాళ్ళు వినరు, వాళ్ళు చెప్పినట్టుగా మనమే వినాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు కూడా ఫస్ట్ టైం మనం చేయించుకుంటాం కాబట్టి మనకి కూడా అంత ఐడియా ఉండదు కదా. సో చాలా మందికి ఇది ప్రాబ్లం ఫేస్ అవుతారు. అండ్ నేను కూడా అదే ప్రాబ్లం ఫేస్ అయ్యాను అనమాట. బట్ నేను ఇంకా అడ్జస్ట్ చేసుకోవడం తప్ప ఇంకేం లేదు. మొత్తం అన్నీ మనం ఒకసారి రిమూవ్ చేయించుకొని చేయించుకోవడానికి అనేది చిన్న వర్క్ కాదు కాబట్టి సో ఎవరైనా చేయించుకున్నప్పుడు ఫస్టే కొంచెం ఆలోచించి అన్నీ చేయించుకోండి. మా కిచెన్లో ఏంటంటే ఫాల్ట్ ఈ స్టీల్ ఆర్గనైజర్స్తో పాటు ఇప్పుడు మనము ఏదైనా ఆర్గనైజ్ చేసుకోవాలి అనుకుంటే స్పేస్ కూడా దానికి సరిపడా ఉండాలి కదా. సో అలా కాకుండా ఆర్గనైజర్స్ ఎక్కువ పెట్టేసి స్పేస్ అనేది కంజెస్ట్ చేసేసారనమాట. త్రీ త్రీ లేయర్స్ ఇచ్చేసారు. సో మనకి కిందన ప్లేట్స్ ఏమైనా పెట్టుకోవాలి అనుకుంటే ప్లేట్స్ పెట్టుకోవడం అవ్వదనమాట. నేను కింద ప్లేట్స్ పెట్టుకుంటే పైదానికి తగిలేస్తుంది, పైన డ్రాయర్ అనేది ఓపెన్ అవ్వదు. అండ్ రెండు పెట్టుకుంటే మనకి సఫిషియెంట్గా ఉంటాయన్నమాట. మనం ఈ దేనికైతే వేయించుకున్నామో అదే యూజ్ అవ్వకపోతే ఇంకా మనకి వేస్ట్ కదా. సో అది ప్రాబ్లం అనమాట. సో ఎవరైనా ముందు వర్క్ చేయించుకుంటే ముందు అన్నీ కూడా చూసి చేయించుకోండి. నాకు కూడా అప్పుడు అంత ఐడియా లేదు, ఇప్పుడున్న అంత ఐడియా అప్పుడు ఉంటే బిఫోర్లో నేను కూడా అలాగే చూసి చేయించుకుందును. అతను సర్లే వాళ్ళు చాలా ఇళ్ళకి పని చేస్తారు కదా, వాళ్ళు చెప్పినట్టే మనం వినాలని చెప్పేసి నేను ఇంకా చెప్పాను. అండ్ అఫ్కోర్స్ ఏంటంటే ఆ ప్లేట్స్ అవన్నీ కూడా వాళ్ళు అవి కొలతలు అవి తీసుకునే పెడతారు. బట్ పెట్టాక ఏంటంటే ఇంకా ఇంకా స్పేస్ అనేది ఇంకా ఎలా అంటే అది పెట్టేశాక చిన్న ప్లేట్స్ ఏవో పెడతారనమాట. చిన్న ప్లేట్స్ పెట్టేసి ఇంకా పెద్ద ప్లేట్స్ అనేవి పెట్టుకోవడానికి అవ్వదు. మనకి క్వార్టర్ ప్లేట్స్ ఉంటాయి కదా, క్వార్టర్ ప్లేట్స్ ఒక్కటే వస్తాయన్నమాట కింద రోలో. మాకైతే మనకి పెద్ద ప్లేట్స్ అనేవి ఏవి రావు. సో మనం పెద్ద ప్లేట్స్ అనేవి ఇచ్చి ఎప్పుడైనా సరే కొలతలు తీయించుకోవాలన్నమాట. మాకేంటంటే అప్పుడు క్వార్టర్ ప్లేట్తోని కొలతలు తీసేసాడు, అందుకనే ఇలా అయింది. సో ఎవరైనా చేయించుకుంటే మాత్రం కొంచెం పెద్ద ప్లేట్స్ పెట్టి కొలతలు తీయించుకొని స్పేస్ సఫిషియెంట్గా మనం సామాన్లు పెట్టుకోవడానికి ఉన్నట్టుగా అండ్ క్లీనింగ్ చేసుకున్నట్టుగా పెట్టుకుంటే బెటర్ అనమాట. అండ్ చూసారు కదా, ఇక్కడైతే నాకు చిన్న చిన్న ర్యాక్స్ త్రీ త్రీ అనేది వచ్చేసాయి అనమాట. బట్ నేనైతే ఇంకా అడ్జస్ట్ అవుతున్నాను, తప్పదు ఇంకా. అండ్ ఇలా చూస్తారు కదా, ఇలా అయితే అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఫస్ట్ టూ డ్రాయర్స్ అయితే ఈజీగా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అండ్ కిందకు వచ్చేసరికి మన హ్యాండ్ అనేది లోపలికి వెళ్ళదు. అండ్ డస్ట్ కూడా చాలా ఉండిపోయింది, సిక్స్ మంత్స్ అయిపోయింది కదా, లోపల మొత్తం అంతా హ్యాండ్ పెట్టి క్లీన్ చేయడానికి చాలా కష్టం అయిపోయింది నాకైతే. అండ్ కంపల్సరీ అయితే క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోకపోతే మనకి చేసుకోకపోతే అలాగా మొత్తం బొద్దింకలని బూజులని పట్టేసి చాలాగా డర్టీగా అనేది అయిపోతుందన్నమాట. సో నేను సిక్స్ మంత్స్ అయిపోయింది కదా క్లీన్ చేసుకొని, మాకైతే అంత పట్టలేదు, ఎందుకంటే క్లోజ్ హౌస్ కదా, ఎప్పుడు క్లోజింగ్లో ఉంటుంది కాబట్టి అంత ఏమీ డస్ట్ రాలేదు. బట్ ఎవరైనా సరే చేసుకోవాల్సిన కంపల్సరీ వర్క్ ఏంటంటే ఇలాగే కిచెన్లో కూడా నీట్గా డీప్ క్లీనింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అండ్ చూసారు కదా, ఇక్కడ కింద లేయర్కి వచ్చేసరికి చేతులు అనేవి అందట్లేదనమాట. అప్పుడు నేను ఏం చేస్తానంటే చిన్న బ్రష్ ఒకటి తీసుకున్నాను. చిన్న బ్రష్ ఒకటి తీసుకొని నెమ్మదిగా వన్ వన్ లైన్ అలాగా జరుపుకొని వచ్చి క్లీనింగ్ అనేది చేసుకున్నాను అనమాట. చూస్తారు కదా, అస్సలు కిందకి చేతులు అనేవి వెళ్ళలేదు. అండ్ చిన్న పేపర్ ఒకటి తీసుకొని లోపల పెట్టి ఆ డస్ట్ అనేది రిమూవ్ చేసేసరికి కూడా చాలా కష్టమైందనమాట. బట్ అలాగే మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసి డస్ట్ అంతా రిమూవ్ చేసేసుకున్నాను. అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు కూడా చేసుకోకపోయినా ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను ఇక్కడే ఉంటున్నాను కాబట్టి సో అప్పుడప్పుడు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు వీలున్నప్పుడల్లా తీసి క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇలా అయితే కిచెన్ని నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు మనం మొత్తం అన్నీ కూడా. అండ్ తర్వాత ఏంటంటే వ్లాగ్లో మీకు ముందు వ్లాగ్లో చెప్పాను ట్రావెలింగ్ వ్లాగ్ వస్తుందని. సో ఈ వ్లాగ్ అయిపోయాక నెక్స్ట్ వ్లాగ్ నుంచి ఇంకా మనకి ట్రావెలింగ్ వ్లాగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అనమాట. వైజాగ్ టు మధ్యప్రదేశ్ అనమాట. మేము వైజాగ్ నుంచి ఇప్పుడు ఇంటికి ఇక్కడికి వచ్చాక మళ్ళీ వైజాగ్ నుంచి మధ్యప్రదేశ్ వెళ్తానని చెప్పాను కదా. సో ఆ వ్లాగ్ పెడతాను, చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే నా ఫేవరెట్ వ్లాగ్ అనమాట, ట్రావెల్ వ్లాగ్. చాలా బాగుంటుంది. మీరు కూడా నాతో పాటు నాతో వచ్చినట్టే అనిపిస్తుంది అనమాట. మీరు కూడా చూసినట్టు ఉంటుంది, ఎలా ఉంటుంది జర్నీ అనేది, ట్రావెలింగ్ ఎలా ఉంటుంది, అండ్ మా అక్కడికి మధ్యప్రదేశ్ వెళ్ళాక మా క్వార్టర్ ఎలా ఉంది, అన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. సో కంపల్సరీ వాచ్ చేయండి. అండ్ నా కోసం చాలామంది నా నాతో పాటు ఫాలో అవుతున్నారు కదా నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. సో వాళ్ళకి కూడా నేను లాస్ట్ టైం వెళ్తున్నాను కాబట్టి మొత్తం అంతా కూడా చూపిస్తాను అనమాట. అండ్ తర్వాత అక్కడి నుంచి ఇంకా అన్నీ కూడా ట్రావెలింగ్ వ్లాగ్సే పెడతాను. మ్యాక్సిమం ఇంకా ఒక టెన్ టెన్ ట్రావెలింగ్ వ్లాగ్స్ అనేవి వస్తాయి. తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ అన్నీ కూడా మ్యాక్సిమం మన డైలీ వ్లాగ్స్ అనేవి పెడతానన్నమాట. సో అందరూ కూడా సపోర్ట్ చేయండి నన్ను. మన ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయి, అందరూ కూడా వాచ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ఈ క్లీనింగ్ అయితే ఈ వ్లాగ్లో నేను టూ డేస్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. నాకైతే ఈ క్లీనింగ్కి టూ డేస్ టైం పట్టిందనమాట. సో అందరూ చూడండి.
ఇదంతా క్లీన్ చేశాను కదా, అక్కడ ఉన్న సామాన్లన్నీ కూడా నీట్గా వాష్ చేసి పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు అన్నీ కూడా దాంట్లో ఆర్గనైజ్ చేయాలన్నమాట. చూసారా, ఈ మాకు బ్యాక్ సైడ్ అయితే ఇలా షెల్ఫ్ ఉంటుంది. సో ఇక్కడ అన్నీ కూడా నేను ఇలా వాష్ చేసి అయితే పెట్టేసుకుంటాను. షింక్ ఉంటుంది అనమాట. అండ్ మన కిచెన్ తెలిసిందే కదా మీకు, ఇలాగా ఇక్కడ ఈ షింక్ ఇక్కడ బయట ఉంది కదా, అండ్ లోపలైతే ఇలా మన కిచెన్ అనమాట, స్ట్రైట్ కిచెన్. సో ఇప్పుడు అన్నీ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేయాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాడు, చిన్నోడు స్కూల్కి వెళ్ళిపోయాడు. స్కూల్కి వెళ్ళాకైతే ఇలా ఉంటుంది అనమాట వాతావరణం ఇంట్లో. చాయ్ కప్పులు మొత్తం అన్నీ కూడా ఇలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా వేస్టేజెస్. మార్నింగ్ నైట్ కూడా సమ్మర్ కదా, సో చూసారా ఎంత వేస్ట్ అయిపోయిందో. అన్నం ఎందుకో తెలియదు పాడైపోయింది. సో కర్రీ కూడా లెఫ్ట్ అయినది నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, మర్చిపోయాను, అది కూడా పాడైపోయింది. సో ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా నేనైతే పని స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు టైం అయితే సెవెన్ అయిపోయింది, లేట్గా లేచాను అనమాట. అండ్ నేను ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, ఏం ఆర్గనైజ్ చేసుకోలేదు, చూసారు కదా అన్నీ అలాగే ఉన్నాయి. సో అందుకని ఇవన్నీ కూడా నీట్గా నేను ఆర్గనైజ్ చేసేసుకుంటాను. అండ్ ఇక్కడైతే మనకి బట్టలు కూడా చాలా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ పనులు నేను చేస్తుండగా అయితే షూట్ చేయను, నేను కంప్లీట్ చేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పోచ మాప్ కూడా పెట్టుకోవాలి. చూసారు కదా ఇల్లంతా కూడా ఇంకా మొత్తం క్లీన్గానే ఉంది, ఓన్లీ మాపింగ్ ఒకటి మిగిలిందనమాట. సో మాప్ చేసేసుకుంటాను. అండ్ బయటనైతే చూపిస్తాను, చూసారు కదా బయటను కూడా అంత క్లీన్గానే ఉంది. ఇప్పుడు మాప్ చేసుకోవాలి.
అండ్ ఇక్కడ ఉన్న కొన్ని మొక్కలు తీసేసి ఇంకా ఇక్కడ పెట్టాను అనమాట. సో ఈ రోలో ఇలా పెట్టాను నేను ఇక్కడ. అంటే ఇక్కడ మనకి ఇది అవుట్ సైడ్ సిలిండర్ ఉంటుంది కదా, సిలిండర్ బాక్స్ అనమాట. అంటే మనకి స్టవ్ లోపల ఉంది సిలిండర్స్ అనేవి నేను ఇక్కడ పెట్టించుకున్నాను చూసారా. సో అవుట్ సైడ్ ఉంటుంది సిలిండర్ అనేది. దీనికి ఇక్కడ మనకి ఎయిర్ వెళ్ళడానికి అయితే ఈ గ్యాప్ ఉందన్నమాట, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే ఇది లూజ్గానే ఉంచుతాను కొంచెం ఇలాగా గాలి వెళ్ళడానికి. సో ఇది అండ్ ఎంట్రన్స్ అయితే మనకి ఇలాగే వస్తుంది కదా. సో ఎంట్రన్స్ అయితే ఇలా అనమాట. మీరు నైట్ మీరు బ్యాక్ సైడ్ షింక్ చూసారు కదా, షింక్ ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూసారు కదా అది. అండ్ ఇదైతే ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి ఇలా ప్లేస్ వదిలేసుకున్నాం అనమాట. ఇది ఇంటి దగ్గర నుంచి తెచ్చిన మొక్కలు, అక్కడి నుంచి ఎంపీ నుంచి తెచ్చినవి అనమాట. సో ఇవన్నీ కూడా ఇలాగా పాటింగ్ చేసేసాను. అండ్ ఇదైతే రెండు ముక్కలుగా చేసి పెట్టాను అనమాట, రెండు విడదీసి పెట్టాను. దీంట్లో ఒకటి, ఇంకా దీంట్లో ఒకటి బాగా వచ్చింది కదా, అందుకే విడదీసేసాను పెద్దగా. అండ్ కొత్తగా అయితే ఇక్కడ మొరం కూడా పెట్టాను, ఇది కూడా బతికినట్టే ఉంది. As usual money plant, money plant growth అయితే చాలా బాగుంది. కిందకు వచ్చేసాయి, నేను పెట్టినప్పుడు కొంచెం పైకున్నా ఇంకా కిందకు వచ్చాయి. ఇవి కూడా ఇంకా కట్ చేసేద్దాం అనుకుంటున్నాను, కట్ చేసేసి ఇంకో దాంట్లో పెడదాం అనుకుంటున్నాను. అండ్ ఇక్కడికి వచ్చాక ఇది కొత్తదనమాట మనీ ప్లాంట్, ఇది కూడా ఒకటి పెట్టాను. ఇది కూడా చిగురు బాగానే వస్తుంది చూసారా, చిన్న చిగురు పెట్టింది. సో ఇది కూడా అక్కడి నుంచి తీసుకొచ్చింది. అండ్ ఇలా మొత్తం అయితే పనంతా అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ మనకి బయట కూడా ముగ్గు పెట్టేశాను. అంటే మెట్లు అన్నీ కూడా క్లీన్ చేసేసి కిందన కూడా ముగ్గులే పెట్టేసుకున్నాం అనమాట. చూపిస్తాను, నేను షూట్ చేయలేదు, ముగ్గులు పెట్టేటప్పుడు షూట్ చేయలేదు, బట్ క్లీన్ చేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. బయటన లోపల కూడా పెట్టేస్తున్నాను. సో ఇది. అండ్ నేను ఇప్పుడు కంపోస్ట్ రెడీ చేస్తున్నాను, అది చూపిస్తాను మీకు. చూసారా, మనీ ప్లాంట్కి ఇలా వాటరింగ్ చేశాను అనమాట. అండ్ నేను ఇలా కంపోస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. మొత్తం అన్ని వెజిటేబుల్స్ అన్నీ దీంట్లో వేసి మట్టి కూడా వేసి ఉంచాను అనమాట. ఇందులో సగం వెజిటేబుల్స్ వేసాక కిందకి పైకి ఒకసారి వేస్తున్నాను. సో ఆల్మోస్ట్ అయితే బాగానే వస్తుంది. చిన్న చిన్న దోమలు ఉన్నాయని చెప్పేసి ఇలా బయట పెట్టి కవర్స్ అయితే నేను వేస్తున్నాను అనమాట. సో ఇది కంపోస్ట్ ఇలా రెడీ చేస్తున్నాను మొక్కలకి నేను.
ఇలా పెట్టేసి కవర్ కూడా పెట్టేస్తాను. అండ్ ఇక్కడ ఈ ఈ మొక్క పెట్టాను కదా, బతుకుతుందా బతకదా అని చూస్తున్నాను అనమాట. ఇది మనకి తమలపాకుల మొక్క, ఇక్కడ నీడగా ఉంటుందని చెప్పి ఇక్కడ పెట్టాను అనమాట. ఇది చూడాలి ఈసారి అయినా బతుకుతుందా బతుకుతుందా. లాస్ట్ టైం అయితే బతకలేదు. వాటరింగ్ చేశాను. నేను వచ్చాక ఇంకొంచెం పొడుగైంది అనిపిస్తుంది అనమాట ప్లాంట్ ఇది. సో ఇదైతే బాగానే క్లైంబ్ అవుతుంది. నేను వచ్చాక బాగా క్లైంబ్ అయింది. అండ్ ఇక్కడ కూడా ఇలా ముగ్గు పెట్టేశాను. శుద్ధ ముక్క కదా, ఇలా బయట కూడా పెట్టేసాను, చూపిస్తాను. మెట్లన్నీ కూడా ఇక్కడ నుంచి వాష్ చేసేసాను అనమాట. బయట నుంచి అన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఫస్ట్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నుంచి షిఫ్ట్ చేసేస్తాను. ఎదురుగుండా ఇల్లు ఇంట్లో ఆవిడ దీపం పెట్టేసి గుడికి వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా ఇవన్నీ దించేసుకున్నాము. మొత్తం పొగొచ్చేస్తుంది అనమాట. సో ఏంటంటే ఎవరైనా సరే దీపం పెట్టి డోర్ కర్టెన్స్ మాత్రం వేయకండి. ఇల్లు మా ఇల్లు కూడా కొంచెం పొగ పట్టినట్టు అనిపిస్తుంది. సో తొందరగా పరిగెట్టాను బయటికి, అయితే సేఫ్ అనమాట, ఎవరు ఏం అవ్వలేదు. బట్ ఇంట్లో అయితే మొత్తం పొగ వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు ఇంకా నా క్లీనింగ్ స్టార్ట్ చేస్తా.
దీపారాధన చేసుకున్నప్పుడు అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఇలాంటివి చాలా దగ్గర చాలాసార్లు వినాల్సి వస్తుంది. ఈ మధ్యలో నేను ఒక టూ త్రీ మెంబర్స్ నోట్లో విన్నాను అనమాట. అదే దీపం పెట్టేసి డోర్ కర్టెన్ వేసేస్తున్నారు. సో దీపం పెట్టినప్పుడు డోర్ కర్టెన్స్ అనేవి వేయడం అవాయిడ్ చేయండి. ఆ తర్వాత దీపారాధన చేసుకునే టైంలోని కొంచెం డోర్ కర్టెన్స్ అవి ఓపెన్ ఉంచి, డోర్స్ కూడా ఓపెన్ ఉంచి దీపం కొండెక్కాక అప్పుడు మనం వేసుకుంటే బెటర్ అనమాట. అండ్ తర్వాత దేవుడి దగ్గర కిందన మాత్రం పేపర్స్, న్యూస్ పేపర్స్ మాత్రం వేయకండి. అండ్ కొబ్బరికాయ కొట్టినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ ముచ్చుక అనేది దీపం దగ్గర పెట్టకండి. చాలా ఈ ఇయర్లో నేను ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే విన్నాను అనమాట ఇలాంటివి జరుగుతున్నాయి. సో చాలా నష్టం జరిగిపోద్ది. అండ్ ఇంకెక్కడికైనా బయటికి వెళ్తాము అని అనుకున్నప్పుడు ఏంటంటే విక్ ఉంటుంది కదా, అదే ఒత్తు ఉంటుంది కదా, ఒత్తిని కొంచెం నూనెలో కానీ నేతిలో కానీ కలిపేసి ముంచేసి అలా పెట్టుకుంటే బెటర్ అనమాట, తొందరగా కొండెక్కిపోతుంది.
అండ్ ఈ దీపారాధన కొండెక్కాకే మనం బయటికి వెళ్తే బాగుంటుంది అని మాత్రం చెప్పట్లేదు, బట్ కొంచెం జాగ్రత్త తీసుకొని వెళ్తే బెటర్ అనమాట. నేను కూడా ఎక్కువ ట్రావెలింగ్స్లో ఉంటాను కాబట్టి నేను కూడా దీపారాధన చేసి ట్రావెల్ అనేది స్టార్ట్ చేస్తాను. బట్ కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి వస్తుంది అనమాట. నేను కూడా ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు దీపారాధన చేసి వెళ్తాను. డోర్ అది ఓపెన్ చేసేసి విక్ అనేది కొంచెం తడిపేసి ఒత్తు అనేది దీపం పెట్టుకొని వెళ్తానమాట. సో అదేనండి మీతో నేను షేర్ చేస్తున్నాను. అండ్ చూసారు కదా, పని అంతా అయిపోయింది. ఇదైతే టూ డేస్ పట్టింది అనమాట నాకు పని చేసేసరికి. బట్ వన్స్ పని అయిపోయాక చాలా హ్యాపీగా లైట్గా అనిపిస్తుంది, కొంచెం కష్టపడినా సరే. అండ్ బట్టలు చూసారు ఇంకా ఫోల్డింగ్ ఉన్నాయి. అండ్ ఇక్కడైతే మాపింగ్ కూడా చేసేస్తున్నాను. మాప్ చేసేసాక ఈ వ్లాగ్ ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తాను మాపింగ్తోని, ఎందుకంటే వీడియో అనేది చాలా లాంగ్ అయిపోతుంది. సో చూడటానికి మీకు కూడా బోర్ కొడుతుంది కదా. అండ్ ఈ వ్లాగ్ తర్వాత మనకి ఇంకా నెక్స్ట్ మా వైజాగ్ నుంచి మధ్యప్రదేశ్ వెళ్ళే ట్రావెలింగ్ వ్లాగ్స్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ అన్నీ కూడా ట్రావెలింగ్ వ్లాగ్స్ వస్తాయి టెన్ డేస్ కూడా. సో అందరూ చూడండి, చాలా బాగుంటాయి వ్లాగ్స్ అన్నీ. సో ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తుంటే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీట్ అవుదాం. And thanks for watching everybody.